Tanvi, Dhanu, ఇప్పుడు ఆ బెలూన్స్ ఉన్నాయి కదా, ఆ బెలూన్స్ కాలుతో తొక్కి పగలగొట్టాలి. ఎవరైతే ఎక్కువ పగలగొడతారో వాళ్ళకి నేను డైరీ మిల్క్ చాక్లెట్ ఇస్తా. ఇదిగో చూడు, ఈ చాక్లెట్ ఇస్తా, ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్ చెప్పిన తర్వాత స్టార్ట్ చేయండి. Ready, 1 2 3 start, go. అవి పీసెస్ చేతిలో పట్టుకోండి, పగిలిపోయిన దాంట్లో పీసెస్ చేతిలో పట్టుకోండి. ఫాస్ట్ ధను, అక్క పగలగొట్టేస్తుంది. నువ్వు ఇంకా ఒక్కటి కూడా పగలగొట్లా. ఏయ్ ఏ చీటింగ్ చీటింగ్ చీటింగ్, అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు. ధను, నువ్వు రెండు కాళ్ళు యూజ్ చేయి, రెండు కాళ్ళు యూజ్ చేసుకో, నీ చేతగాల రెండు కాళ్ళు యూజ్ చేసుకో. అక్క ఒక్క కాలు, నువ్వు రెండు కాళ్ళు.
నేను రెండు కాళ్ళు యూజ్ చేస్తాను.
ఆహా, నువ్వు ఒక్కటే. వేరే పీసెస్ ఏరుకోవద్దు, మీరు పగలగొట్టిన పీస్ మాత్రమే తీసుకోండి. Fast fast.
బా.
ధను, అక్క ఎక్కువ పగలగొట్టేస్తుంది, నువ్వే.
నేను కూడా వెళ్తా. అబ్బా, గ్రీన్ అక్కడి కూడా మొదలు. Fastly, fastly, fastly. Black. బా, సౌండ్ వచ్చింది బాబు. బా. మానాది
కానీ కానీ కానీ.
అయ్యో ఆడ మూడు ఉండేరా, తెచ్చుకో. మూడు అవి కూడా దొక్కేస్తుంది అక్క.
వెన్న కానీ తను ధను ధను పో.
నీళ్ళు కాసినావా? నీళ్ళు ఎవరికైనా కాసినావా? నీళ్ళెక్క నీళ్ళెక్క.
వాడిని పగలగొట్టనీలే ధనుని. పట్టుకో పట్టుకో, పగల కొడతాడు, పట్టుకో. కానీ ధను.
దాది నాది దాది.
అది నీదేనా?
ఏయ్, ఒక్క పీసే ఏరుకోవాలా.
అయిపోయింది.
అయిపోయిందా? ఫినిషా? ఫినిష్.
చేద్దాం.
సరే, ఇప్పుడు కౌంట్ చేద్దామా? దా పెట్టు, నీవన్నీ పెట్టు, ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం. నీవి తర్వాత, నీవి తర్వాత.
అయిపోయినాయి.
సరే చెప్పండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
19. Tanvi 19. నీవిద్దను?
1, 2, 3, 4.
ఒక్క
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
60. ఇప్పుడు విన్ ఎవరు అయింది? అక్క కదా. అక్కకి నువ్వు చాక్లెట్ ఇస్తావా? అక్కకి చాక్లెట్ ఈ అక్కకి. తన్వి ఇప్పుడు నువ్వు ఓపెన్ చేసి దాన్ని కూడా తినిపి. అక్క విన్ అయితే తమ్ముడు కూడా విన్ అయినట్టే కదా. ఎంటర్టైన్మెంట్ కోసం.
మమ్మీ.